భారీ వర్షాలతో మూసీ నది ఉగ్రరూపం దాల్చి హైదరాబాద్ను అల్లకల్లోలం చేసింది. చాదర్ఘాట్, మూసారాంబాగ్, ఎంజీబీఎస్ ప్రాంతాలు జలమయమై ప్రజలు భయాందోళనలో మునిగారు. అధికారులు అప్రమత్తంగా సహాయక చర్యలు చేపడుతున్నారు. మరిన్ని వివరాలు. మూసీ నది ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి హైదరాబాద్ను జలమయం చేసింది. గురువారం అర్ధరాత్రి నుంచి శుక్రవారం రాత్రి వరకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో వరద ప్రవాహం దిగువకు చేరి నగరాన్ని అతలాకుతలం చేసింది. చాంద్రాయణగుట్టలో 6.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల నుండి గేట్లు ఎత్తివేయడంతో మూసీలోకి వరద నీరు చేరి నది పొడవునా భయాందోళనలు నెలకొన్నాయి. చాదర్ఘాట్, చంచల్గూడ, జియాగూడ, నార్సింగి, బండ్లగూడ జాగీర్లో హై అలర్ట్ ప్రకటించారు. నగరమంతా బురదమయమై రహదారులపై వరద ప్రవహిస్తోంది. చాదర్ఘాట్ లోయర్ బ్రిడ్జిపై 6 అడుగులు, మూసారాంబాగ్ వంతెనపై వరద ఉధృతంగా ప్రవహించి వాహన రాకపోకలు నిలిచిపోయాయి. మూసారాంబాగ్ నుంచి అంబర్పేట వైపు వాహనాలను గోల్నాక కొత్త వంతెన వైపు మళ్లించారు. ట్రాఫిక్ హెల్ప్ లైన్ 9010203626కి సంప్రదించాలని పోలీస్ కమిషనర్ జోయల్ డేవిస్ సూచించారు. ఎంజీబీఎస్లో వరద నీరు చొచ్చుకురావడంతో బస్టాండ్ను మూసివేశారు. హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ప్రయాణికులను సురక్షితంగా తరలించారు. ఆర్టీసీ ఎండీ సజ్జనర్ ప్రయాణికులను ఎంజీబీఎస్కు రావద్దని సూచించారు. బస్సులు జేబీఎస్, ఉప్పల్, ఎల్బీనగర్, ఆరాంఘర్ నుంచి నడుస్తున్నాయి. మరోవైపు మూసీకి ఇరువైపులా కాలనీలు నీట మునిగాయి. మూసారాంబాగ్ వంతెన నిర్మాణ సామగ్రి కొట్టుకుపోయింది. కాగా మూసానగర్, శంకర్ నగర్లో పోలీసులు కుటుంబాలను తరలించి పునరావాస కేంద్రాల్లో ఆహారం అందించారు. పురానాపూల్ శివాలయం, శ్మశానవాటిక నీట మునిగాయి. సీఎం రేవంత్ రెడ్డి మూసీ ఉధృతిని పర్యవేక్షిస్తూ అధికారులను అప్రమత్తం చేశారు. మూసీ ఉగ్రరూపంతో హైదరాబాద్ జలదిగ్బంధంలో మునిగిన అధికారుల అప్రమత్తతతో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. Bureau report, Doordarshan news.